నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా గిడుగు రామమూర్తికి ఘన నివాళి. తెలుగు వ్యవహారిక భాష ఆద్యుడు గిడుగు. జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. తెలుగు భాష ఎంతో తీయదైనదని, సరళమైనదని జేసీ శుభం బన్సల్. తిరుపతి తెలుగు వ్యవహారిక భాష ఆద్యుడు గిడుగు వెంకట రామమూర్తి అని, తెలుగు భాషకు వారు చేసిన ఎనలేని కృషిని వారి జయంతి సందర్భంగా స్మరించుకోవడం మన అందరి బాధ్యత అని కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. స్థానిక జిల్లా కలెక్టరేట్ సమావేశపు మందిరంలో తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని గిడుగు రామ్మూర్తి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి జిల్లా కలెక్టర్ జేసీ శుభం బన్సల్, డిఆర్ఓ పెంచల కిషోర్ తదితర అధికారులతో కలిసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి వ్యక్తి వారి మాతృభాషను గౌరవించి ఆ భాషలోనే మాట్లాడాలని, మన భాష తెలుగు అని అందులోనే మాట్లాడడం అలవర్చుకోవాలని అన్నారు. గిడుగు వెంకట రామమూర్తి గారు వెయ్యి పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేట గ్రామంలో వెంకటమ్మ వీర్రాజు దంపతులకు జన్మించారని తెలిపారు. తెలుగు భాషోద్యమానికి మూల పురుషుడు, బహుభాషా కోవిదుడు అని వ్యవహారిక భాషను ప్రాణం పోసిన వారిని తెలిపారు. తెలుగు సాహిత్యాన్ని సరళీకరించి తెలుగు తీయదనాన్ని సామాన్యుడికి చేరువ చేసేందుకు ఆయన ఎనలేని కృషి చేశారు. జేసీ శుభం బన్సల్ మాట్లాడుతూ వేరే రాష్ట్రం నుండి వచ్చిన తనకు తెలుగు భాషపై అవగాహన ఉందని, తెలుగు భాష ఎంతో తీయనైందని, కమ్మదైనదని కొనియాడారు. ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా గుర్తింపబడిన గొప్ప భాష మన తెలుగు భాష అని తెలిపారు. డిఆర్ఓ మాట్లాడుతూ తెలుగు భాష మాతృ వ్యవహారిక భాషగా, సరళ భాషగా మన అందరికీ అందుబాటులో తీసుకువచ్చిన గిడుగు విశేషమైన కృషి ఎనలేనిదని, శ్రీకృష్ణ దేవరాయలు మెచ్చు వారు తెలిపిన మాటలను దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలిపిన మాటలు గుర్తు చేశారు. అనంతరం కలెక్టర్ గారు పలువురు తెలుగు భాషా కోవిదులను సముచితంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి బాలకోటయ్య, కలెక్టరేట్ సిబ్బంది, ఇతర శాఖల అధికారులు, సిబ్బంది, తెలుగు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కొంత టైం వరకు అది కొంచెం టఫ్గా అనిపించింది, బట్ కొంచెం ప్రయత్నాలు చేస్తే అది చాలా స్వీట్గా, చాలా ఈజీగా వచ్చింది, చాలా లాజికల్గా. మనం దీంట్లో ప్రొనౌన్స్ కానీ నౌన్స్, వర్బ్స్ చూస్తే అది చాలా లా టెన్సెస్ అది చాలా లాజికల్గా ఫ్లో అవుతుంది. ఎప్పుడు కూడా బయట నుంచి చాలామంది జూనియర్స్ వస్తున్నారు. సో మనం వాళ్ళకి కూడా ఇది చెప్తాము, స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం రావచ్చు, బట్ ఒక్కసారి మీరు తెలుగు నేర్చుకుంటే అది it will give a very good feeling to you. So thank you everyone.
మనకి ఈరోజు స్వర్గీయ గిడుగు వెంకట్రామమూర్తి గారి జయంతి సందర్భంగా మనము తెలుగు భాషా దినోత్సవము జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రతి ఒక్క జిల్లాలో కలెక్టరేట్లో చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా తెలుగు భాష గొప్పతనాన్ని చాటి చెప్పాలని చెప్తూ ఉంటారు. అంటే మనం కానీ మన పిల్లలకి కానీ ముందుగా తెలుగు మాట్లాడించడం బాగా నేర్పించాలి. అంటే మనం ఏమనుకుంటామంటే వాడుక భాష ఇంట్లో ఎలా మాట్లాడుతున్నాం కాబట్టి వచ్చేస్తుంది అనుకుంటాం, కానీ బట్ ఒకసారి వాళ్ళు స్కూల్కి అది వెళ్ళిన తర్వాత అక్కడ చుట్టుపక్కల అందరూ ఉపాధ్యాయులు కానీ మిగతా వాళ్ళని చూసుకునే వాళ్ళందరూ కూడా మరీ వాళ్ళని ఉదయం నుంచి రాత్రి దాకా మీరు ఇంగ్లీష్లోనే మాట్లాడాలి అంటే ఇంగ్లీష్ నేర్చుకోకూడదని కాదు, కానీ దాని అనుగుణంగా తెలుగు కూడా ఖచ్చితంగా అంటే గ్రాంధికంగా నేర్చుకోకపోయినా పట్టు సాధించే విధంగా మా నేర్చుకోవాలి. ముందు మనము మన కుటుంబంలో, మన చుట్టుపక్కల వీధుల్లో మనము భాష గురించి, అంటే భాష అనేది పెద్ద పదంలా కనిపిస్తుంది కానీ కానీ మనం మన పిల్లలతో వాళ్ళందరితో చెప్పాలి, ముందు నువ్వు తెలుగు నేర్చుకో బాబు, తర్వాత అన్నీ నేర్చుకుందు కానీ. ఎందుకంటే అది సైంటిఫిక్గా కూడా చాలామంది పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కూడా చెప్పింది ఏంటంటే, ఒక మూడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు పిల్లలకి వాళ్ళకి మాతృభాషలోనే వాళ్ళకి ఏవైనా బాగా అర్థమవుతాయి. తర్వాత వేరే భాషల్లో ఇంగ్లీష్లో కానీ వాటిలో అర్థమవుతాయి, కానీ వాళ్ళ మాతృభాషలో వాళ్ళకి చాలా స్పష్టంగా ఏదైనా అర్థమవుతుంది. దానికి గనక వాళ్ళు ముందుగా అర్థం చేసుకోగలిగితే ఇంగ్లీష్కి ట్రాన్సిషన్ చాలా ఈజీ అయిపోతుంది, అది వెరీ సులో సులభంగానే ఉంటుంది. కానీ మాతృభాషనే రాకపోతే సరిగ్గా మిగతా దాంట్లో నేర్చుకోవడం కూడా చాలా ఇబ్బంది. దయచేసి దాంట్లో మనము కొంచెము మన తర్వాతి తరం వాళ్ళకి ఇది కొంచెం గట్టిగా చెప్పాలి.